జిల్లా చండ్రుగొండ మండలం బెండలంపాడు గ్రామంలో ఈ నెల ఇరవై ఒకటిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటన ఏర్పాట్లను రాష్ట్ర రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పరిశీలించారు. అనంతరం జిల్లా collector Jitesh V Patil, S P Rohit Raju, Aswaraopeta శాసనసభ్యులు జారే ఆదినారాయణ, పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు, భద్రాచలం శాసనసభ్యులు తెల్లం వెంకట్రావు, ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య, వైరా శాసనసభ్యులు రామ్దాస్ నాయక్, సత్తుపల్లి శాసనసభ్యులు మట్టరాగమయితో పాటు జిల్లా అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు.
గిరిజన నియోజకవర్గమైన అశ్వరావుపేట నియోజకవర్గంలోని చండ్రుగొండ మండలంలో బెండాలపాడు గ్రామంలో సెలెక్ట్ చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇరవై ఒకటో తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకి చండ్రుగొండ పట్టణంలోకి వచ్చి ఇక్కడ నుంచి బెండాలపాడు గ్రామంలో గిరిజన గ్రామమైన ఆ గ్రామంలో సుమారు ఇందిరమ్మ ఇల్లు ఆ గ్రామంలో మూడు వందల పన్నెండు ఇళ్లు ఇవ్వటం జరిగింది. ఈ మూడు వందల పన్నెండు ఇళ్లలో ఇప్పటికే డెబ్బై డెబ్బై రెండు ఇళ్లు పూర్తయ్యాయి. దీంట్లో ఇరవై ఏడు ఇళ్లు రెడీగా అదే రోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా గృహప్రవేశం చేయటం జరుగుతుంది.
హైదరాబాద్ రామంతపూర్లోని గో